ఫోటో కొట్టుకోండి. రైట్. ఫోటోలు దింపు, నీటి దింపు, ఏం కాదు.
ఈరోజు మన బంటనహళ్TO గ్రామానికి మన గుంతకల్ ఎమ్మెల్యే చొరవతో, జయరామన్న ఆదేశాలతో మన బంటనహళ్TO చెందిన గ్రామ పెద్దలు సర్పంచ్ ఆధ్వర్యంలో గుమ్మనూరు జయరామన్నను కలిసి, అన్న మన బంటనహళ్TO గ్రామం నుంచి స్కూల్కి పోయే పిల్లలు చాలా మంది ఉన్నారు, సౌకర్యాలు సరిగ్గా లేవు, మనకి బస్సు వస్తే బాగుంటుందని జయరామన్నకి విన్నవించుకోవడం జరిగింది. సర్పంచ్ ఆధ్వర్యంలో గ్రామ పెద్దలంతా కలిసి దాన్ని అన్న స్వీకరించి వెనకనే అక్కడున్న అధికారులకు ఫోన్ చేసి ఖచ్చితంగా మా బంటనహళ్TO గ్రామానికి బస్సు పంపిణీ బస్సు బస్సు కార్యక్రమం ఖచ్చితంగా పెట్టాలని చెప్పి కోరడంతో అక్కడ వాళ్ళు స్పందించి వెంటనే బస్సు పంపించినందుకు ఆ యాజమాన్యానికి మేము ధన్య మా బంటనహళ్TO గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాదు, మనకి బంటనహళ్TO గ్రామానికి గుంటకల్లుకి అనుబంధ సంబంధాలు దగ్గరున్నాయి కాబట్టి మనకి ఏ సౌకర్యం కావాలన్నా ఇట్లా తిరిగిపోవాలంటే మనకి పదహైదు నుంచి ఇరవై కిలోమీటర్లు అవుతుంది. కాబట్టి మనకి అన్న గుమ్మనూరు జయరామన్న గుంతకల్ ఎమ్మెల్యే కాబట్టి ఒక ఒక పని మనకి ఎన్నో ఏళ్ళుగా నిలిచిపోయింది. ఆ పని ఏమంటే అక్కడ ఎమ్మెల్యే అక్కడ ఎమ్మెల్యే వేరే ఎమ్మెల్యే కాబట్టి అన్న ఇక్కడ మంత్రిగా ఉన్నా కూడా మనం ఆ పని చేసుకోలేకపోయినాము. కానీ మనకి ఆ పని నెరవేర్చాలంటే ఈ రోజు మన గుంతకల్ ఎమ్మెల్యే మన జయరామన్న కాబట్టి ఇక్కడ ఉన్న ఈ రోడ్డు కూడా మనం అందరం పోయి కలిసి మీతో పాటు నేను వస్తాను, ఆ రోడ్డు కూడా శాంక్షన్ చేయించుకొని మనము చాలా దగ్గరగా అవుతుంది కాబట్టి కాలేజీ పిల్లలకైనా స్కూల్ పిల్లలకైనా మనం చేసుకునే బిజినెస్లకైనా బాగుంటుందని మీరు నాతో పాటు వస్తే జయరామన్నని మనం ఇది ఒక కోరిక నెరవేరుస్తున్నాం, మాకు మీకు ఎప్పటికి రుణపడి ఉంటామని చెప్పి మనం అందరం కలిసి పోదామని చెప్పి నేను ఈ రోజు గ్రామ పెద్దలకు అందరికీ విన్నవించుకుంటున్నా. మన మన గ్రామంలో ఉన్న ఈ ఈ బస్సు సౌకర్యం పెట్టినారు కాబట్టి మనము కూడా ఈ సౌకర్యాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుంటే ఈ బస్సు ఇట్లాగే వస్తుంటుంది. కానీ మనం ఈ బస్సు సౌకర్యాన్ని నెగ్లెక్ట్ చేసినామంటే బస్సు క్యాన్సిల్ అయ్యకని ఉంటుంది. ఎందుకంటే మనం అందరూ కలిసి మనం బస్సు అనేది మన స్కూల్ పిల్లలు ప్రతి ఒక్కరిని మన బస్సులో పంపిస్తే వాళ్ళు కూడా ఏ వాళ్ళకు కూడా వచ్చేదానికి పోయేదానికి బాగుంటుంది. మనము ఎంటీ బస్సు పోయే విధంగా మాత్రం చూడొద్దండి, ప్రతి ఒక్కరు బస్సుని స్వీకరించే విధంగా మీరు అందరూ తయారు కావాలని చెప్పి నా కోరిక.
Hi friends hi friends H V S nine channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. ఎస్విహెచ్ నైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.